ఈరోజు మనం మాట్లాడబోయేది వేకువజామున దేవునితో గడిపే ఆ మొదటి గంట గురించి. ఇది కేవలం ప్రార్థన కాదు, కేవలం బైబిల్ చదవడం కాదు, ఇది ఒక ఆత్మీయ ప్రయాణం. మీ గుండెను దేవుని సన్నిధిలో ఉంచే, మీ రోజును దీవెనలతో నింపే ఒక పవిత్ర అనుభవం. సిద్ధంగా ఉన్నారా? రండి, ఈ ఆత్మీయ సాహసంలోకి అడుగు పెడదాం. ఒక్కసారి ఆలోచించండి. ఉదయం లేవగానే మీరేం చేస్తారు? ఫోన్ తీసి సోషల్ మీడియా స్క్రోల్ చేస్తారా? లేక టీవీ ఆన్ చేసి న్యూస్ చూస్తారా? ఈ ప్రపంచం మనల్ని ఎన్నో శబ్దాలతో, ఆందోళనలతో నింపేస్తుంది. కానీ ఒక్క గంట, కేవలం ఒక్క గంట దేవునితో గడిపితే మీ రోజు ఎంత భిన్నంగా ఉంటుందో ఊహించగలరా? బైబిల్లో యేసు స్వయంగా మనకు ఈ ఉదాహరణ ఇచ్చాడు. మార్కు ఒకటి ముప్పై ఐదులో ఇలా ఉంది: ఉదయంబు ఇంకా చీకటిగా ఉండగానే యేసు లేచి బయటికి వెళ్ళి ఒంటరిగా ఉన్న స్థలమునకు చేరి అక్కడ ప్రార్థన చేసెను. యేసు దేవుని కుమారుడు స్వయంగా రోజును దేవునితో ప్రారంభించాడు. ఆయనకు అవసరమైతే మనకు ఎంత అవసరం? వేకువజాము దేవునితో గడపడం అనేది కేవలం ఒక ఆచారం కాదు, అది మన ఆత్మీయ జీవన శ్వాస. బైబిల్లో ఉదయ సమయం దేవుని దయ, ఆయన సన్నిధి మరియు కొత్త ప్రారంభం యొక్క సమయంగా చెప్పబడింది. కీర్తనలు ఐదు మూడులో దావీదులా అంటాడు, యెహోవా, ఉదయంబున నీవు నా స్వరమును వినెదవు, ఉదయంబున నేను నీకు ప్రార్థన చేసి ఎదురు చూచెదను. దావీదు ఉదయం దేవునితో మాట్లాడడానికి ఎందుకు ఎంచుకున్నాడు? ఎందుకంటే ఆ సమయంలో మన మనసు స్వచ్ఛంగా, శాంతిగా ఉంటుంది. ప్రపంచ శబ్దాలు ఇంకా మనల్ని ఆకర్షించలేదు. ఇంకో గొప్ప ఉదాహరణ చూద్దాం. విలాపవాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడులో ఇలా ఉంది: యెహోవా కృపా సముద్రములు నీటి పాత్రల ఎడతెగక నీవు నశించిపోకుండా ఉన్నావు. అవి ప్రతి ఉదయము కొత్తవి, నీ విశ్వాసము గొప్పది. ప్రతి ఉదయము దేవుని దయ కొత్తగా మనకు లభిస్తుంది. ఆ కొత్త దయను స్వీకరించడానికి మనం సిద్ధంగా ఉండాలి కదా. ఆ సమయంలో దేవునితో కలవడం ద్వారా మనము ఆ దయను, ఆ శక్తిని, ఆ శాంతిని పొందగలం. యేసు కూడా తన శిష్యులకు ఈ సూత్రాన్ని బోధించాడు. మత్తయి ఆరు అధ్యాయం ఆరులో ఆయన ఇలా అంటాడు, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి పోయి తలుపు వేసి రహస్యముగా ఉన్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
ఉదయం ఆ నిశ్శబ్ద సమయంలో మనం దేవునితో ఒంటరిగా ఉండగలం. ఆ సమయం మన ఆత్మీయ బలానికి ఒక ఆధారం. వేకువజామున దేవునితో గడిపే ఆ ఒక్క గంట మీ జీవితాన్ని, మీ నిత్య గమ్యాన్ని మార్చగలదు. ఎందుకు? ఎందుకంటే ఆ గంటలో మీరు దేవుని సన్నిధిలో నిలబడతారు. మీ హృదయం మనసు కరిగినట్లు ఆయన ముందు తెరుచుకుంటుంది. కానీ మనలో ఎంతమంది ఆ గంటను దేవునికి ఇవ్వడం మర్చిపోతాం? మన తెలుగు జీవితాల్లో ఉదయం లేవగానే ఆఫీస్కి లేట్ అవుతుంది, పిల్లలు స్కూల్కి సిద్ధం కావాలి, అత్తమ్మ ఫోన్ చేస్తే ఏం చెప్పాలి అని ఆలోచిస్తాం. కానీ దేవుడు అడుగుతాడు, నా కోసం సమయం ఎక్కడా? మత్తయి ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో యేసు అంటాడు, నీ దేవుడైన ప్రభువును నీవు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో ప్రేమించవలెను. ఇది మొదటి మరియు గొప్ప ఆజ్ఞ. ఇది ఐచ్ఛికం కాదు సోదరులు, ఇది దేవుని ఆజ్ఞ. మీరు ఆయనను ప్రేమిస్తే ఆయనతో సమయం గడపడం మీ జీవితములో మొదటి ప్రాధాన్యత అవుతుంది. కానీ మనం ఏం చేస్తాం? సోషల్ మీడియా స్క్రోల్ చేస్తాం, టీవీ సీరియల్స్లో మునిగిపోతాం, లేక బంధువుల మాటల ఒత్తిడిలో కొట్టుకుపోతాం. మా ఇంట్లో అందరూ ఆఫీస్ జాబ్ చేయాలని ఒత్తిడి చేస్తారు. మా అమ్మాయికి పెళ్లి చేయమని అడుగుతారు. ఈ ఒత్తిడిలో మనం దేవుని గుర్తు మర్చిపోతాం. ఒక తండ్రి తన పిల్లలతో సమయం గడపాలనుకుంటాడు. కానీ పిల్లలెప్పుడూ ఫోన్లోనో స్నేహితులతోనో ఉంటారు. ఆ తండ్రి హృదయం ఎలా ఉంటుంది? అలాగే మన స్వర్గపు తండ్రి మనతో సమయం గడపాలని కోరుకుంటాడు. యెషయా యాభై ఐదవ అధ్యాయం ఆరు అంటుంది, యెహోవాను ఆయన దొరుకునప్పుడు వెదకండి, ఆయన సమీపముగా ఉన్నప్పుడు ఆయనను పిలవండి. ఆ సమయం ఎప్పుడు? ఇప్పుడే, ఈ ఉదయం. ఆ మొదటి గంటలో ఆయన సన్నిధిలోకి రండి. మీ హృదయం కొలిమిలో కరిగిన బంగారంలా పవిత్రంగా మారుతుంది. కానీ ఒక్కసారి ఆలోచించండి, మీరు దేవునికి సమయం ఇవ్వకపోతే మీ జీవితం ఎటుపోతుంది? లూకా పదవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండులో యేసు మార్తాతో అంటాడు, మార్తా, మార్తా, నీవు అనేక విషయములను గురించి చింతపడుచున్నావు, కానీ ఒక్కటే అవసరము. మరియ శ్రేష్టమైన భాగమును ఎన్నుకొనెను. మరియ ఏం చేసింది? ఆమె యేసు పాదాల దగ్గర కూర్చుంది, ఆయన మాటలు వినిన్. మీరు ఎవరు? మార్తానా, మరియనా? మీ ఉదయం దేవుని పాదాల దగ్గర మొదలవుతుందా, లేక సంసార ఒత్తిడిలో మునిగిపోతుందా? వేకువజామున దేవునితో గడిపే సమయంలో నీవు ఒంటరిగా ఉండవు. పరిశుద్ధాత్మ నీతో ఉన్నాడు. యోహాను పదహారవ అధ్యాయం పదమూడులో యేసు ఇలా వాగ్దానం చేశాడు, సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును.
పరిశుద్ధాత్మ నీ గుండెలో మాట్లాడతాడు. ఆయన నీకు సత్యాన్ని బోధిస్తాడు. ఆయన నీకు దేవుని చిత్తాన్ని తెలియజేస్తాడు. కానీ ఒక్క క్షణం ఆలోచించు, నీవు ఆయన స్వరాన్ని వినడానికి సమయమిస్తున్నావా? వేకువజామున నీ హృదయాన్ని నిశ్శబ్దం చేయి. నీ ఫోన్ను దూరంగా పెట్టు. నీ ఆలోచనలను ఆపు మరియు పరిశుద్ధాత్మతో సంభాషించు. ప్రభూ, నీవు నాకు ఏమి చెప్పాలనుకుంటున్నావు? నీ చిత్తం ఏమిటి? ఆ సమయంలో ఆయన నీ హృదయంలో ఒక ఆలోచనను, ఒక వాక్యాన్ని, ఒక దర్శనాన్ని ఉంచవచ్చు. ఇప్పుడు ఆచరణాత్మకంగా మాట్లాడుదాం. వేకువజామున దేవునితో గడిపే ఆ ఒక్క గంటను ఎలా రూపొందించుకోవాలి? ఇది ఒక రొటీన్ కాదు, ఒక ఆత్మీయ అనుభవం. దీన్ని మనం ఐదు సులభమైన దశలుగా విభజిద్దాం. ఉదయం లేవగానే ముందు మీ గుండెను శుద్ధి చేసుకోండి. కీర్తనలు యాభై ఒక్కవ అధ్యాయం పదిలో దావీదు ఇలా ప్రార్థిస్తాడు, దేవా, నీవు నా హృదయమును శుద్ధమైనదిగా సృష్టించుము. ఒక గ్లాసు నీళ్లు తాగి మీ శరీరాన్ని శుద్ధి చేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న ప్రార్థనతో మీ గుండెను దేవుని సన్నిధిలో ఉంచండి. ప్రభు, ఈరోజు నీతో కలిసి నడవాలని నా ఆశ. నన్ను శుద్ధి చేయి, నీ సన్నిధిలో నన్ను నడిపించు. బైబిల్ దేవుని జీవవాక్కు. హెబ్రీయులు నాలుగు పదిహేడు చెబుతుంది, దేవుని వాక్యము జీవము గలది, శక్తి గలది. ఒక చిన్న భాగం చదవండి. ఉదాహరణకు కీర్తనలు లేదా సుభాషితాలు వంటి పుస్తకాలు ఉదయ సమయానికి అద్భుతంగా ఉంటాయి. చదివిన వాక్యంపై ఆలోచించండి. ఒకరోజు కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయం ఒకటి చదివితే, యెహోవా నా కాపరి అనే వాక్యం మీ గుండెను ఎలా తాకింది? ఆ వాక్యాన్ని మీ జీవితంతో ఎలా అనుసంధానం చేయగలరు? ప్రార్థన అనేది దేవునితో మనస్ఫూర్తిగా మాట్లాడడం. ఫిలిప్పీయులు నాలుగు అధ్యాయం ఆరు ఏడులో ఇలా ఉంది, ఏ విషయములోనైనను ఆందోళన పడకుడి, అన్నిటిని గూర్చియు ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతులతో మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. మీ ఆందోళనలు, కృతజ్ఞతలు, మీ కోరికలు దేవునితో పంచుకోండి. ఇది ఒక స్నేహితుడితో మాట్లాడినట్టు ఉండాలి. ప్రభు, నీవు నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా రోజును నీ చేతిలో ఉంచుతున్నాను అని చెప్పండి. దేవుని స్తుతించడం మన ఆత్మను ఉత్తేజపరుస్తుంది. కీర్తనలు వందవ అధ్యాయం నాలుగు చెబుతుంది, కృతజ్ఞతాస్తుతులతో ఆయన గుమ్మములలోనికి, స్తోత్రములతో ఆయన ఆవరణములలోనికి ప్రవేశించుడి. ఒక స్తుతిగీతం పాడండి. పరలోకరాజా లేదా నీవే నా ఆధారం వంటి తెలుగు క్రైస్తవ గీతాలు మీ గుండెను ఆరాధనతో నింపుతాయి. ఒకవేళ పాడలేకపోతే దేవుని గొప్పతనాన్ని ఆలోచించండి. ప్రభూ, నీవు సృష్టించిన ఈ సమస్తం చూస్తే నీ గొప్పతనం నాకు అర్థమవుతోంది.
చివరగా కొంత సమయం నిశ్శబ్దంగా గడపండి. కీర్తనలు నలభై ఆరవ అధ్యాయం పదిలో దేవుడిలా చెబుతాడు, నిశ్చలముగా ఉండుడి, నేను దేవుడనని తెలిసికొనుడి. ఈ సమయంలో దేవుడు మీ గుండెలో మాట్లాడతాడు. ఒక ఆలోచన, ఒక ధైర్యం, ఒక దిశ, ఇవన్నీ ఈ నిశ్శబ్దంలో మీకు లభిస్తాయి. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. మీ జీవితంలో దేవుడు మొదటి స్థానంలో ఉండాలా, లేక ఈ ప్రపంచం మిమ్మల్ని లాగేసుకుపోవాలా? యోషువ ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేనులో యోషువ అంటాడు, ఈ దినమున మీరు ఎవరిని సేవించెదరో ఏర్పరచుకొనుడి. నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము. మీరు ఎవరిని ఎన్నుకుంటారు? ఈ ఉదయం లేవగానే దేవుని సన్నిధిలోకి రండి. మీ పాపాలను ఒప్పుకోండి. ఆయన కృపలో నడవండి. రోమనులు ఆరు అధ్యాయం ఇరవై మూడు అంటుంది, పాపము యొక్క జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఈ నిత్య జీవం కోసం యేసును ఎన్నుకోండి. మీ జీవితం ఒకరోజు ముగుస్తుంది. ఆ రోజు దేవుని ముందు నిలబడినప్పుడు నేను నీతో నా మొదటి గంట గడిపాను ప్రభూ అని చెప్పగలరా? ఈరోజు ఈ క్షణంలో మీ హృదయాన్ని ఆయన కర్పించండి. మనస్సు కరిగినట్లు పశ్చాత్తాపం చెయ్యండి. యేసు మీకోసం కృపను అనుగ్రహించాడు. ఆ కృపను తిరస్కరించకండి. మనం కలిసి ప్రార్థిద్దాం. ప్రార్థన. స్వర్గంలోని మా తండ్రి, నీ పవిత్ర నామాన్ని స్తుతిస్తున్నాము. నీ సన్నిధిలో ఈ ఉదయ గంటను గడపడానికి మమ్మల్ని సిద్ధం చేయి. మా హృదయాలను కొలిమిలో కరిగిన బంగారంలా శుద్ధి చేయి. మా జీవితంలో నీవు మొదటి స్థానములో ఉండేలా చేయి. మా ఆఫీస్ ఒత్తిడిలో, కుటుంబ బాధ్యతల్లో నీ కృపను చూడనివ్వు. నీ పిలుపుకు మమ్మల్ని సమర్పించుకునేలా మా హృదయాలను కదిలించు. యేసునామములో ప్రార్థిస్తున్నాము. ఆమేన్.